పశ్చిమ గోదావరి జిల్లా bhimavaramలో రేపు సీఎం జగన్ పర్యటించనున్నారు. జగనన్న విద్యా దీవెన నిధులను విడుదల చేయనున్నారు. bhimavaramలో సభా ప్రాంగణం, హెలిప్యాడ్ ప్రాంతాలను శాసన మండలి చైర్మన్ కొయ్యే మోషేన్ రాజు, మంత్రి కారుమూరి నాగేశ్వరరావు, ప్రభుత్వ chief whip Mudunuri Prasad Raju, MLA Granthi Srinivas, MLC Kavuru Srinivasulu పరిశీలించారు. ఇక పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
9 ఉదయం 10 గంటలకి గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు bhimavaram జగనన్న విద్యా దీవెన కార్యక్రమాన్ని, దానికి సంబంధించి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా వారి అకౌంట్స్కి డైరెక్ట్గా జగనన్న విద్యా దీవెనకి సంబంధించి నిధులను విడుదల చేయడానికి రావడం జరుగుతుంది. ఈ కార్యక్రమం bhimavaram రావడం అనేది చాలా ప్రాధాన్యతనే bhimavaramకి సంబంధించినంత వరకు, పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించినంత వరకు చాలా ప్రాధాన్యతని సంతరించుకున్న కార్యక్రమం ఇది. ఎందుకంటే పశ్చిమ గోదావరి జిల్లా నూతన జిల్లాకి జిల్లా కేంద్రంగా ఏర్పడిన bhimavaram, ఈ bhimavaramని స్వతంత్రోద్యమ కాలంలో మహాత్మా గాంధీ సెకండ్ బార్డోలీగా